Hi అండి, మరో డిజైన్ చూపిస్తున్నాను చూడండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. లైవ్ చేయట్లేదు కాబట్టి వీడియోస్లో చూసి, షార్ట్ వీడియోలో ఫుల్ వీడియోలో చూసి మీరు ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. శారీ అయితే చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్ అండి. మనకి దసరాకు ఆఫర్ అనమాట. మీకు క్యాటలాగ్ చూపిస్తా, ఎంత కలర్ఫుల్గా ఉంది అసలు చూడండి. క్యాటలాగు సిక్స్ శారీస్ అండి, ఇలా వస్తాయి కలర్స్. చాలా బాగున్నాయి క్లాత్, చిన్నవాళ్ళు కాదు పెద్దవాళ్ళు కాదు ఎవరైనా కట్టవచ్చు అనమాట మనం ఈ శారీస్. చూడండి శారీ ఇలా వస్తుంది మనకి. ఒక్క శారీ ఒకటే ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తా నేను, ఇంకా మిగతావన్నీ శారీస్ చూపిస్తా అండి అంతే. మనకి పళ్ళు ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ బ్లౌజ్ బనారస్ టైప్ వస్తుందండి, చూపిస్తా అది కూడా ఎలా వచ్చిందో మీకు. చిన్న డాట్స్ వస్తాయి అన్నమాట, ఇక్కడ వచ్చేసింది కనబడుతుందా? ఇట్లా డాట్స్ వస్తాయి మీకు, ఇట్లా చిన్న చిన్నవి బుట్టీస్ వస్తాయి. చాలా బాగుంది, బార్డర్ కలరే వస్తుంది మనకు. ఇంకా శారీ అంతా ఓపెన్ చేయలేనండి నేను ఇప్పుడు కొంచెం. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చాలా బాగున్నాయండి బార్డర్ వైజ్గా, శారీ లుక్ వైజ్గా. మీకు బుక్ చేసుకోండి, మీకు ఫాస్ట్ కొరియర్ చేసేస్తాను. ఏమి తొందరగా పండగ దగ్గర ఉంది కాబట్టి మీకు తొందరగా పంపించేస్తాను. Seven ninety nine free shipping అండి. చూడండి, only seven ninety nine free shipping అండి. చాలా చాలా బాగున్నాయి శారీస్, కలర్ కూడా బాగున్నాయి చూడండి. లైట్ బేబీ పింక్కి రామా గ్రీన్ కలర్ వచ్చింది చూడండి, చాలా బాగుంది. సెవెన్ నైంటీ నైన్ అండి ఫ్రీ షిప్పింగ్. మంచి ఎల్లో కలర్కి రెడ్ కాంబినేషన్ అనమాట. అమ్మవార్లకు పెట్టడానికి కానీ మనకు పూజలు కట్టుకోవడానికి కానీ చాలా బాగుంటుంది ఈ కలర్ కూడా. ఆరెంజ్ కలర్కి బ్లూ అండి, ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ వచ్చింది. ఈ కలర్ కూడా చాలా చాలా బాగుంది. ఒక్క శారీకి ఒక శారీ మించి ఉన్నాయండి colours. Seven ninety nine free shipping అండి. చూడండి గంధం కలర్, కేసరి కలర్ అంటారు కదా, దానికి లైట్ నేవీ బ్లూ కలర్ అండి. ఇలా వచ్చింది శారీ ఓవరాల్గా. Seven ninety nine free shipping అండి. మంచి బిస్కెట్ కలర్ శారీ అండి. బిస్కెట్ కలర్కి ఈ రామా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది చూడండి. శారీ ఎంత బాగున్నాయో ఎంత బాగున్నాయో శారీస్. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి. Seven ninety nine free shipping అండి, ఓన్లీ సెవెన్ నైంటీ నైన్. మనకి పట్టు లుక్ ఉంటాయి ఈ శారీస్. చాలా ఈజీగా క్యారీ చేసేయచ్చండి, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. చాలా చాలా ఈజీగా క్యారీ చేసేయచ్చు.